సుస్వాగతం.
అన్నా కొద్దిగా ఇటు
నువ్వు ఇట్లా చెప్తా.
అన్నా, కొద్దిగా ఇటు అన్న.
లేదులేండి, ఎవరు దాడే తీసుకుంటారు. రండి
శివన్న ఇట్లా ఇట్లా శివన్న ఇట్లా ఇట్లా.
మురళి గారు, రండి.
దీంట్లో కూర్చోన్నా మురళానా.
కూర్చోండి.
శివన్న శివన్న అక్కడ కుర్చీ ఎందుకు? శివన్నమ్ముడు కూర్చోండి.
మీరు రాకపోతే మర్చిపోతారు. 40 సంవత్సరాల నుంచి మర్చిపోలేదు. మీ ఇద్దరిని పిలవచ్చును, ఇప్పుడు మర్చిపోతారు. ఏదో ఒకసారి రావాలి మళ్ళీ.
రాజన్న ఒక్క సెకండ్ అన్న,
అదే
ఒక్క నిమిషం ఉండు.
పోతున్నా పోతున్నా.
మురళి గారు ఒకసారి చూడండి అందరూ. ఓకే, బాగున్నానండి. మేడం బాగున్నారా?
ఓకే,
శివన్న కప్పు చెప్పి డ్యూటీ రోజు మనం చేస్తాం. లాటరీ తీసి ఫోన్ జేబులో పెట్టుకో. పెద్ద మనిషి వచ్చినప్పుడు ఫోన్ జేబులో పెట్టుకో.
మూర్తిరెడ్డి గారు ఇప్పటి వరకు ఆయన పెద్ద, ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరు పెద్ద.
నిన్న మొన్న వీళ్ళిద్దరు పెద్దలు.
భలే పని, భలే పని. నడిపించేవాళ్ళు ఉండాలండి. రథం కొట్టారు.
టీ షర్ట్లు ఇక్కడ ఇటు అంట ఇక్కడ పెట్టు. అక్కడే ఉండయి అటు.
Welcome to Raju Creatives, the life of Ongole cattle.
రైతు విజ్ఞప్తి, ఈరోజు నిర్వహించబడేటువంటి న్యూ కేటగిరీ విభాగం మొత్తం 12 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు.
యర్రగొండపాలెం.
డ్రా తదుపరి ఎవరైనా ప్రదర్శన ప్రారంభించక ముందు వస్తే వారికి ముందు అవకాశం ఉంటుంది అలా పోటీలో పాల్గొనడానికి. అదేవిధంగా ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా టీషర్ట్స్ బహుకరిస్తున్నాం. 7 టీషర్ట్స్. మీకు ఒక ఆప్షన్ ఉంది. ఆ రైతు సోదరుడు కనుక మామూలుగా ఎప్పుడూ వాడే డ్రెస్ వాడుకోవచ్చు. అలా ఆప్షన్ ఇచ్చారని ఇతర పార్టీలకు సంబంధించినటువంటి కలర్స్ కానీ పార్టీలకు సంబంధించినటువంటి డ్రెస్ కానీ ధరించకూడదు.
కండువాలు కూడా ఎవరు కూడా వేసుకురాకూడదు. మీకు ఇచ్చినటువంటి ఆప్షన్ని ఈ టీషర్ట్స్ తప్ప మిగతా ఆప్షన్. అదేవిధంగా ఇప్పుడు ఆహ్వానితులు వస్తారు మరి కొంతసేపట్లో. 10:30 అని చెప్తున్నా, ఒక 10 నిమిషాలు అటు ఇటు, లేకపోతే ఒక 20 నిమిషాలు అటు ఇటు ఆహ్వానితులు వచ్చిన వెంటనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మొదటి జత ఎవరైతే డ్రాలో వస్తారో వారు రెడీగా ఉండాలి. సమయం 20 నిమిషములు, టీం 7. మనం నియమ నిబంధనలు ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా ఉంటుంది. ఇక్కడ నియమ నిబంధనల ప్రకారం సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటకు వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
12 జతలు అయ్యాయండి.
ఓకే అండి, డ్రా తీస్తున్నామండి.
హలో, డ్రా చేస్తున్నామండి. హలో, మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఏడవ జతగా పోటీ రెడీగా ఉండాలి.
ఏడవ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్ తీసుకోండి.
2 శ్రీ మద్దిలేటి స్వామి ఆశ్రతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం.
ఇక్కడే మన బి గారు
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. హలో, శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. ఒకటవ జతగా మొట్టమొదటిగా పోటీకి రెడీగా రావాలి. శ్రీ
10:30 ఆహ్వానితులు ఒక 10 నిమిషాలు అటు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు. ఆరో జతగా పోటీకి రావాలి.
ఎన్ని తీసుకున్నా?
5. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో విఎస్ఆర్ బుల్స్ నల్లబోతుల సుబ్బారావు గారు, వీరయ్యపాలెం, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా. మూడవ జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశ్రతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం గిత్తలు.
9 9.
తొమ్మిదవ జతగా శ్రీ గంగాలమ్మ తల్లి ఆశ్రతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు. 11వ జతగా శ్రీ ఎదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశ్రతో గౌరవనీయులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారు. మురళి గారు.
రెండో జత.
రెండవ జతగా పోటీకి రెడీగా ఉండాలి.
అన్న జిఎంఆర్ బుల్స్ ఉన్నాయన్న 11వ కాడికి.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ శంకర మల్లేశ్వర స్వామి ఆశ్రతో ఏ నాగేంద్ర గౌడ్ గారు, తూడిచెల్ల, జుపాక్ బంగ్లా, నంద్యాల జిల్లా వారు.
ముసలయ్య టీ షర్ట్లు తీసుకో. 5.
ఐదవ జతగా శ్రీ లక్ష్మీ ఆశ్రతో కేవీఆర్ బుల్స్ వెంకటేశ్వర గారు, అడవిదేవరపల్లి, నల్గొండ జిల్లా వారు. నాలుగవ జతగా శ్రీ రేణుకమ్మ తల్లి ఆశ్రతో సాత్విక్ చౌదరి గారు, యమునా చౌదరి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
12.
12. Shri Shivashakti Vijayadurga Hanuman memorial PSR bulls Pingaboina Surya Ashwin Yadav Pranay Kumar Rentala.
10.
10.
3 వచ్చేసింది ఇందాక. ఇది 10, 2 రెండు సింపుల్.
Markapuram జిల్లా యర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారి యొక్క ఆధ్వర్యంలో సంక్రాంతి రైతు సంబరాలను పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి
వెంకటరామరెడ్డి రైతు యజమానులు వచ్చేటువంటి అవసరం అయితే
ఇప్పుడే చేసుకెళ్ళి మన తర్వాత ఎవరు
పశు ప్రదర్శనలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం
హలో,
అందుబాటులో ఉండరు వీళ్ళు. మరి
12 జతలు పాల్గొంటున్నాయి.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎద్దుల యజమానులకు వారి సహాయకులకు భోజనాలు ఏర్పాటు చేశారు, టోకెన్లు ఇస్తున్నారు.
ఈ 12 జతలకు డ్రా తీయడం జరిగింది.
టీ షర్ట్లు వాళ్ళు ఎద్దులు వస్తున్నాయిలే, జర్నీలో ఉంటాయి.
రెంటాల.
నేను చెప్పినప్పుడు ఇది కానీ ఉంచు నీ కాడు. భోజనం టోకెన్లు నా కాడ, ఆ భోజనం టోకెన్లు నా కాడ ఉన్నాయి. టీ షర్ట్లు నీ కాడ.
ఇటు వన్.